Welcome to M G R I A S Academy. So dear students, ఈ క్లాస్లో మనం చెప్పుకునే ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే విజయనగర సామ్రాజ్యంలో ముఖ్యమైనటువంటి నాయకుల గురించి, వంశాల గురించి మనం కిందటి వీడియోలో చెప్పుకోవడం జరిగింది సెవెంత్ క్లాస్ సంబంధించినటువంటి లెసన్లో. సో ఈ వీడియోలో, ఈ క్లాస్లో మీకు చెప్పబోయే ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయల తరువాత అచ్యుత దేవరాయలు అనేది రావటం జరిగింది. అయితే అచ్యుత దేవరాయలు అనే వాళ్ళు కొంతగా చక్కగా బాగా పరిపాలన సాగించడం జరిగింది. సో వాళ్ళ తర్వాత విజయనగర సామ్రాజ్యానికి పూర్తి స్థాయిలో గడ్డు కాలంగా ఏర్పడిందని చెప్పచ్చు. అది ఎవరి కాలం అంటే సదాశివరాయలు, సో అలియ రామరాయలు అంటాం. అయితే అలియ రామరాయలు అనే అయినా విభజించి పాలించిన విధానం తీసుకురావడంతో, బహమనీ రాజుల మధ్య చిచ్చు పెరగడంతో, వాళ్ళను వాళ్ళ గొడవలు తీసుకురావడంతో, వాళ్ళను వాళ్ళ గొడవలు తీసుకుని సో వాళ్ళ దగ్గర రాజ్యాన్ని తీసుకురావాలి, రాజ్యాన్ని మనం పూ దారాదత్తం చేసుకోవాలనే ఆలోచనతో, కుట్రపూరితమైన ఆలోచనతో ఈయన చేయడంతో, సో ఈ విషయం అనేది వాళ్ళ రాజులకు తెలియడంతో వాళ్ళందరూ కూడా కలిసి ఈయన మీద యుద్ధం అనేది ప్రకటించడం జరిగింది. అదే విజయనగర సామ్రాజ్యాన్ని పతనానికి, విజయనగర సామ్రాజ్యాన్ని పూర్తి స్థాయిలో భూస్థా భూస్థాపితం అవటానికి, వైభవం అనేది భూస్థాపితం అవడానికి కలిగినటువంటి యుద్ధం పేరే రాక్షస తంగడి యుద్ధం లేదా బన్నిహట్టి యుద్ధం లేదా భోగాపుర యుద్ధం అని మనం చెప్తాం. ఎవరెవరు జరుగుతుందంటే ఒక నాలుగు రాజ్యాలు, అంటే బహమనీ రాజులు నాలుగు నలుగురు, అలాగే నాలుగు రాజ్యాలు, అలాగే అలీ రామరాయలకు మధ్య జరిగినట్టు యుద్ధం పేరే రాక్షస తంగడి యుద్ధం లేదా బన్నిహట్టి యుద్ధం లేదా భోగాపుర యుద్ధం అని కూడా మనం చెప్తాం. అయితే ఈ యుద్ధంలో సదాశివరాయలు, అలియ రామరాయలు అనేది సో అక్కడికక్కడే మరణించడం జరుగుతుంది. అక్కడి నుంచి పూర్తి స్థాయిలో పారిపోయినటువంటి వ్యక్తి తిరుమల రాయు పారిపోయి సో ఆయన ఏ ప్రాంతాన్ని పెనుగొండను రాజధానిగా చేసుకుని కొంత కొంతకాలం అనేది పరిపాలించడం జరిగింది. తర్వాత అరవటి అరవీటి వంశాన్ని స్థాపించినటువంటి వాళ్ళు ఎవరంటే రెండవ వెంకటపతిరాయలండి. విజయనగర రాజధాని పెనుగొండ నుంచి చంద్రగిరికి మార్చినటువంటి అరవీటి వంశంలో గొప్పవాడిగా మనం చెప్పుకుంటాం. సో ఇది ముఖ్యమైనటువంటి రాజులు. తర్వాత వచ్చినటువంటి పరిపాలన విధానం అంటే ఏంటో మనము చూద్దాం. అయితే విజయనగరం సంబంధించినటువంటి పరిపాలన విధానం ఎలా ఉంటుంది, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. సో పరిపాలన విధానంలో అంటే విజయనగర కాలంలో ప్రవేశపెట్టినటువంటి సరికొత్త సైనిక వ్యవస్థ పేరు ఏంటని ఎగ్జామ్లో అడుగుతాడండి. సో అమరనాయక విధానం అంటాం. అమరనాయక విధానం అనేది ఏంటి అంటే విజయనగర కాలంలో ప్రవేశపెట్టినటువంటి ఒక సరికొత్త సైనిక వ్యవస్థ. అయితే ఇక్కడ అమరం అంటే ఏమిటంటే ప్రభు వర్గం నుంచి కొంతమంది సైనికులు నియమించి వాళ్లకు అమరం అనే ఒక భాగాన్ని అప్పగించేవారు. సో అమరం అంటే ఏంటి? పూర్తి స్థాయిలో ఒక నిర్ణీతమైనటువంటి ప్రాంతంలో రెవెన్యూ వసూలును రెవెన్యూ శిస్తును వసూలు చేసే అధికారం కలిగినటువంటి భాగాన్ని అధికారం కలిగి ఉండటాన్ని మనం ఏమంటామంటే అమరం అని మనం అంటాం. అయితే ఈ అమరానికి అధికారి ఎవరు? అమరనాయకులు. ఈ అమరనాయకులు అనేవాళ్ళు వసూలు చేసినటువంటి శిస్తుతో రాజుగారి యొక్క సైన్యాన్ని పెంచి పోషించడంతో పాటు అత్యంత కీలకమైనటువంటి న్యాయ పరిపాలన బాధ్యతలు కూడా నిర్వహించేవారంట. సో ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎస్జిటి లెవెల్లో మనం కంపల్సరీగా అడుగుతాడు. అమరనాయక విధానము అనే సైనిక వ్యవస్థ ఎవరి కాలంలో ఉన్నటువంటి వ్యవస్థ? మొఘల్ ఎంపైర్ కాలంలోనా, అలాగే విజయనగర సామ్రాజ్య కాలంలోనా, ఢిల్లీ సుల్తాన్ కాలంలో అడుగుతాడు. విజయనగర ఎంపైర్ విజయనగర సామ్రాజ్య కాలంలో సైనిక వ్యవస్థ పేరే అమరనాయక విధానం అంటాం. ఇక్కడ ఒక మీకు ఎగ్జామ్లో బిట్ అడుగుతాడు. విజయనగర సామ్రాజ్య కాలంలో ఉన్నటువంటి అమరనాయక విధానం అనేది ఢిల్లీ సుల్తాన్లో ఇక్తా అనే ఒక వ్యవస్థతో పోలి ఉంటుంది. ఎందుకంటే ఈ విజయనగర సామ్రాజ్య కాలంలో అమరనాయక ఏం చేస్తుంది? ఇది ఒక సైనిక వ్యవస్థ. అదేవిధంగా ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఏర్పడినటువంటి ఇక్తా అనేది, ఇక్తా వ్యవస్థ అనేది అది కూడా ఒక సైనిక వ్యవస్థే. కనుక ఈ విజయనగర సామ్రాజ్య కాలంలో ఉన్నటువంటి అమరనాయకం అనేది ఢిల్లీ సుల్తాన్లో ఇక్తాతో పోల్చవచ్చు. ఇక్కడ అమరానికి నాయకుడు ఎవరు? అమరనాయకుడు. ఇక్తా అనే పదవికి నాయకుడు ఎవరు? అమీర్ లేదా ముక్తి అని మనం అర్థం. అయితే ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఇక్తా వ్యవస్థ అనేది ఇది వంశపార్యపరంగా వచ్చే పదవి కాదు, తరచూ మారుతూ ఉన్నటువంటి వ్యవస్థ. కానీ ఇక్కడ అమరనాయక విధానం చూడండి, ఇక్కడ విజయనగర సామ్రాజ్య కాలంలో సైనిక వ్యవస్థ అన్నాం. ఇక్కడ మారకుండా నిశ్చలంగా స్థిరంగా ఒకరే ఉండటం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే కొంతకాలం అనేది ప్రజల్లో ఈ అమరనాయకులు అనేవారు మన్నని పొంది, మంచిని పొంది, వాళ్ళ యొక్క అనుభూతిని సానుభూతిని పొంది చివరికి చక్రవర్తికి ఎదురు తిరిగి వాళ్ళే స్వతంత్ర రాజ్యాలుగా ఏర్పరిచే స్థాయికి రావటం జరిగింది. అందులో అమర్నాయకులే చక్రవర్తిగా ఎదిగినటువంటి విజయనగర రాజుల్లో సాలువ నరసింహరాయలు, అలాగే తులువ నరసింహరాయలు, వీళ్ళిద్దరూ కూడా అలా వచ్చిన వాళ్ళే. అయితే ఈ వీళ్ళిద్దరూ ఒకానొక సమయంలో విజయనగర సామ్రాజ్యంలో అంటే సాలువ వంశాన్ని స్థాపించిన వాళ్ళు సాలువ నరసింహరాయలు, తులువ వంశాన్ని స్థాపించిన వాళ్ళు తులువ నరసింహరాయలు. మనం విజయనగర సామ్రాజ్యంలో చెప్పుకోదగ్గ అత్యంత గొప్ప చక్రవర్తి రాజు అయినటువంటి ఈ శ్రీకృష్ణదేవరాయల యొక్క తండ్రి పేరే తులువ నరసింహరాయలు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఒకానొక సమయంలో విజయనగర సామ్రాజ్యంలో ఎవరు వీళ్ళు? అమరనాయకులు. వీళ్ళు చక్రవర్తికి ఎదురు తిరిగి ఒక స్వతంత్ర రాజ్యానిగా ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థగా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే వీళ్ళు అమరనాయక విధానంలో రైతులుగా కావడంతో తెలుగు వాళ్ళతో వీళ్ళకి అను అనుసంధానమైనటువంటి ఆ విధానం ఉండడంతో వ్యవసాయాన్ని ప్రాథమిక ముఖ్యమైన వృత్తిగా చేసుకొని నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించడము, బావులు తవ్వించడము, చెరువులు తవ్వించడం, వీళ్ళ కాలంలో వ్యవసాయ అధునాతన సాంకేతిక విధానం అనేది అభివృద్ధి చెందింది. అంటే ఎంతటి అభివృద్ధి చెందిందంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలలో నల్లరేగడి ప్రాంతాలైనటువంటి వాటిని పచ్చనటువంటి పచ్చ భూములుగా మార్చి వ్యవసాయానికి అనుసంధానమైనటువంటి భూములుగా మార్చినటువంటి ఘనత ఈ విజయనగర సామ్రాజ్య రాజులకు కలిగిందనే అంశాలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది వ్యవసాయం పరమైనటువంటి అంశాలు. ఇక్కడ విజయనగర కాలంలో వ్యాపార విధానం ఎలా ఉండేది మనం చూద్దాం. అయితే విజయనగర కాలంలో వ్యాపారం అనేది ఎలా ఉండేది అంటే చేతి వృత్తి అంటే చేనేత ఉత్పత్తికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నది. అంటే ఇక్కడ ప్రాంతీయ వ్యాపారంతో పాటు విదేశీ వ్యాపారం కూడా జరిగేది. అంటే ఎటువంటి ఏ దేశాలతో వీళ్ళు విదేశీ వ్యాపారం జరుపుకునేవారంట? అర్మేనియము, యూదులకి మధ్య వీళ్ళు వీళ్ళతోని విదేశీ వ్యాపారం అనేది తరచూ జరుపుకుంటూ ఉండేవాళ్ళు. అంటే వీళ్ళకి మనం అంటే విజయనగర సామ్రాజ్య రాజులు పంపించే ఎగుమతి చేసేవి ఏంటంటే సుగంధ ద్రవ్యాలు, ముత్యాలు, వజ్రాలు, చేనేత ఉత్పత్తులు. ఇవి ఎగుమతి శ్రీకృష్ణదేవరాయ I mean Vijayanagara సామ్రాజ్య కాలంలో ఎగుమతి చేసే ముఖ్యమైనటువంటి అంశాలు. ఏ దేశాలతో వీళ్ళు ఎక్కువగా వ్యాపార వాణిజ్య వ్యాపారం చేసుకునేవారు? అర్మేనియము, యూదులు. అయితే ఈ పశ్చిమ తీరంలో ఉన్న అంటే వీళ్ళు విదేశాలతో వ్యాపార లావాదేవీలు జరుపుకున్నాం చెప్పుకున్నాం కదండి. అయితే వీళ్ళు విదేశీ వ్యాపారం ఎలా జరిగిందంట? జలమార్గంలో జరిగింది. అయితే వీళ్ళు విదేశీ వ్యాపారంలో ఉన్నటువంటి ఒక రేవు పట్టణం పేరు, అది కంపల్సరీగా ఎగ్జామ్లో అడుగుతాడు. పశ్చిమ తీరంలో ఉన్న కాలికట్టుని ఒక రేవు పట్టణంగా, ప్రధాన రేవు పట్టణంగా చేసుకొని పరిపాలించడం జరిగిందని అంశాలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. విదేశీ వాణిజ్య వ్యాపారం అనేది ఏ దేశాలతో చేసుకో చేసుకున్నారండి? అర్మేనియం మరియు యూదులు. ఇక తర్వాత దిగుమతులు ఏంటి? దిగుమతులు అంటే ఏమిటి? మనం ఎక్కడి నుంచి అంటే విజయనగర సామ్రాజ్య రాజులు అనేవాళ్ళు ఎవరితో ఎక్కువగా వ్యాపారం చేసేవారు? అర్మేనియం, యూదులు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే వాటిని మనం ఏమంటాం? దిగుమతులు అంటాం. తుపాకీలు, అశ్వాలు, మరఫిరంగులు వీటిని ఎక్కువగా దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. ఇది వ్యాపార సంబంధించినటువంటి అంశము. అలాగే వ్యవసాయం సంబంధించినటువంటి అంశము, అలాగే అమరనాయక విధానం అంశం. ఇప్పుడు మనం వాస్తు నిర్మాణ శైలి ఏంటో మనం చూద్దాం. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి వాస్తు నిర్మాణ శైలి. చోళులు, పాండ్యులు అంటే దక్షిణ భారతదేశాన్ని పాలించినటువంటి చోళులు, పాండ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క నిర్మాణ శైలిని ఎక్కువగా విజయనగర రాజులు అనేవాళ్ళు ఉపయోగించేవాళ్ళు. వాళ్ళ శైలిని మనం ఏమంటాం? ద్రావిడ నిర్మాణ శైలి అని మనము చెప్పుకుంటాం. అయితే వీళ్ళ కాలంలో అంటే విజయనగర కాలంలో భవనాల యొక్క నిర్మాణం చూసుకున్నట్లయితే అంటే ఒకటవ అంతస్తును శక్తివంతమైన గ్రానైట్ రాయితో నిర్మించడం, అలాగే పైకొద్ది పైకి వెళ్ళిన కొద్దీ పై భాగపు నిర్మాణం అంతా కూడా కాల్చినటువంటి ఇటుకలతో నిర్మాణ నిర్మించడం అనేది జరిగింది. ఇది నిర్మాణం. ఇక విజయనగర కాలంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయాలు విరూపాక్ష దేవాలయం, విరూపాక్ష దేవాలయము, హజర రామాలయ దేవాలయము, దీన్ని మనం రామచంద్ర దేవాలయం కూడా పిలుస్తాం, కృష్ణస్వామి దేవాలయము, విఠలస్వామి దేవాలయం, విఠలస్వామి దేవాలయం. అయితే విజయనగర కాలంలో క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుండి పదవ శతాబ్దం మధ్య నిర్మించబడిన మొట్టమొదటి విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయం ఏదంటే విరూపాక్ష దేవాలయం అంటాం. ఇది తూర్పు గోపురం వైపు శైలి కలిగినటువంటి దేవాలయంగా మనం చెప్పుకుంటాం. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. విజయనగర రాజుల కాలంలో నిర్మించబడినటువంటి ప్రతిష్ఠించబడినటువంటి మొట్టమొదటి విగ్రహము, మొట్టమొదటి దేవాలయం ఏదంటే విరూపాక్ష దేవాలయం. ఇది ఎక్కడ ఉంది? హంపీలో ఉందని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దీని యొక్క నిర్మాణ శైలి ఎలా ఉంటుంది? తూర్పు గోపుర శైలిలో ఉంటుంది అని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నిర్మించినటువంటి ఇతర ముఖ్యమైనటువంటి లౌకిక నిర్మాణాలు పద్మహాల్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అంటే దక్షిణ భారతదేశంలో ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మించిన మొట్టమొదటి భవన నిర్మాణం ఏదంటే పద్మహాల్, పద్మమహాల్ అంటాము. ఈ పద్మమహాల్ అనేది ఏ ఏ ప్రాంతంలో ఉందంట? హంపీ నగరంలో ఉందని అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. పద్మహాల్ అంటాం. ఈ పద్మహాల్ అనేది ఏంటండి? దక్షిణ భారతదేశంలో తొలిసారిగా ఇండో ఇస్లామిక్ శైలిలో నిర్మించబడినటువంటి మొట్టమొదటి భవన నిర్మాణం పేరే పద్మమహాల్గా చెప్పుకుంటాం, పద్మహాల్. అయితే పద్మహాల్ ఎక్కడుంది? హంపీలో ఉంది. ఇక నెక్స్ట్ ఈ పద్మహాల్ పరంగా చూసుకున్నట్లయితే చరిత్రకారులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారంగా ఒక రాజు సభా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించారని మనకి తెలియపరచడం అనేది జరిగింది. ఇది పద్మహాల్ తాలూకా విధానము. ఇక తర్వాత మహానవమి దిబ్బ అంటాం, మహానవమి దిబ్బ. అయితే ఇది కూడా హంపీ నగరంలో నిర్మించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎత్తైన భవనంగా చెప్పుకుంటాం. అంటే పదకొండు చదరపు అడుగులు, యాభై ఐదు అడుగులు ఎత్తు, అలాగే ఎత్తైనటువంటి వేదికగా మనం చెప్పుకుంటాం. అయితే ఇది ఒక అంటే చరిత్రకారులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారము ఇది ఒక చెక్కతో తయారు చేయబడినటువంటి చెక్కతో తయారు చేయబడినటువంటి పందిరి లాంటిది మాత్రమే వివరించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ వేదిక చుట్టూ అంతా కొన్ని శిల్పాలు అనేవి చెక్కబడ్డాయంట. ఆ శిల్పాలు చెక్కబడ్డాయని మనకి చరిత్రకారులు అనేవి చెప్పడం జరిగింది. ఏంటది? మహానవమి దెబ్బ అంటాం. అయితే మహానవమి దెబ్బ రెండు వందల సంవత్సరాలలో రెండు వందల సంవత్సరాలలో మూడు సార్లు శిథిలమయ్యి మూడు సార్లు మరమ్మతులు చేయించి ఎత్తు అనేది పెంచడం జరిగింది. ఇక్కడ దసరా నా అలాగే నవరాత్రి సందర్భాలలో అంటే ఈ మహా పుణ్యక్షేత్రమైనటువంటి ఈ వేదిక దగ్గర సో కొన్ని ఉత్సవాలు అనేవి జరిపేవారంట. అత్యంత ఘనంగా వైభవంగా దసరా అలాగే నవరాత్రి ఉత్సవాలు జరిపేవారంట. ఈ దసరా నవరాత్రి ఉత్సవాల్లో అక్కడ సామంతరాజుల్ని, రాజుల్ని, అలాగే వాళ్ళు విదే విదేశాలతో ఏ దేశాలతో వ్యాపార లావాదేవీలు జరుపుకునే వాళ్ళందరినీ కూడా ముఖ్య అతిథులుగా పిలిచి అత్యంత ఘనంగా వైభవంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఉత్సవం తాలూకా చివరిలో విజయనగర సామ్రాజ్యం నాటి సైనిక కవాతుతో ఘనంగా వీడ్కోలు పడకడం జరిగిందన్న అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు మనం చెప్పుకున్నటువంటి విజయనగర సామ్రాజ్య కాలం నాటి పరిపాలన విధానము సిక్స్ సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి అంశం అండి. సో మరికొన్ని ముఖ్యమైనటువంటి నెక్స్ట్ లెసన్లో మరికొన్ని లెసన్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. అయితే ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you so much. జై హింద్.